ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకోసం ఒక ముఖ్యమైన వీడియో తీసుకొచ్చాను కార్బన్ ఫిల్టర్ల గురించి. ఇప్పటివరకు మీరు ఈ వీడియో, ఇటువంటి వీడియో మీరు ఎక్కడ చూసి ఉండరు. సో చూడండి ఒకసారి, లాస్ట్కు మీకే అర్థమవుతుంది. హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లూ మౌంట్ అని కార్బన్ ఫిల్టర్. ఇది అయోడిన్ వేరు లెవెన్ హండ్రెడ్. కానీ మీరు కార్బన్ క్వాంటిటీ చూస్తే ఇది బాగా తక్కువగా ఉంది. సో దీంట్లో వీళ్ళు ఏం చేశారంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఉన్నదే ఎయిట్ ఇంచ్ ఫిల్టర్, మళ్ళీ దీంట్లో లోపల ఇది ఉన్నది కూడా ఇది కొద్దిగా క్రాస్లో ఉంది. సో లోపల ఇది మొత్తం పెట్టేశారు ఇంత తిక్కది. మళ్ళీ ఇంకోటి తర్వాత కార్బన్ పెట్టేసి పెట్టేసి ఇంకో వైపు నుంచి ఇది పెట్టారన్నమాట, రైట్. సో మొత్తానికి అయితే ఇవి రెండు పెట్టేసి అతి తక్కువ కార్బన్ ఉంచారు వీళ్ళు. అన్న దగ్గర ఉన్న మూడింటిలో ఇదే తక్కువ కార్బన్ అన్నమాట, రైట్. సో నాకు ఇది అంటే ఇది కొద్దిగా బ్రాండెడ్ లాగా అనిపించింది, కానీ కార్బన్ క్వాంటిటీ చూస్తే తక్కువగానే ఉంది. కోసి చూస్తే నేను ఇలా ఈ కంపెనీ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. సో ఈ కార్బన్ కూడా మనం ఇంకోటి అబ్జర్వ్ చేస్తే కనుక ఇంకో కంపెనీ, రైట్, పక్క పక్కన పెట్టి చూస్తే ఏది మంచిగా అనిపిస్తున్నది అంటే, రైట్. సో నాకైతే ఇది ఇంకోటి Flowneer అనే కంపెనీ, ఇది దీనికంటే కూడా కొద్దిగా బెటర్ క్వాలిటీ అనిపిస్తుంది కార్బన్ అయితే. అంటే కొద్దిగా బ్లాక్గా ఉంది, అంటే కంటి చూపుతోనే ఏమీ చెప్పలేకపోయినా కూడా రెండు దాదాపు సేమే ఉన్నాయి. కానీ ఒక రకంగా చూస్తే ఇది నైన్ హండ్రెడ్ ఐవి కార్బన్ అన్నమాట, రైట్. కార్బన్లో మనకి six hundred I V, eleven hundred I V, nine hundred I V ఉంటాయి. దీంట్లో వీళ్ళు మాత్రము ఎక్కువగా ఏం యూజ్ చేయలేదు. ఇలాగా దీంట్లోంచి కార్బన్ పార్టికల్స్ బయటికి రాకుండా ఈ విధంగా ఒక సైడ్ నుంచి ఇంత సైజ్ అనమాట, రైట్. ఇది మధ్యలో కార్బన్ ఉంటుంది అనమాట, రైట్. సో అటు ఇటు ఇక్కడ నుంచి ప్యాక్ చేశారు. ఇటు కూడా ఒకటి మళ్ళీ లోపల ఇంకో ప్యాక్ ఉంది సేమ్గా, రైట్. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కార్బన్ ఫిల్ అయి ఉందన్నమాట, రైట్. సో చూడ్డానికి ఇది ఎయిట్ ఇంచ్ ఉన్నా కూడా అటు ఇంత ఇటు ఇంత వెళ్ళిపోతే మధ్యలో కార్బన్ ఉంది, అది కూడా ఫుల్గా నిండి ఉండదు. సో ఇది కూడా మళ్ళీ బ్యారెల్ వచ్చేసి కొద్దిగా తిన్నుగానే ఉంది, అంటే తిన్నుగా ఉంటే కార్బన్ ఎక్కువ పడుతుంది. కానీ ఇది వచ్చేసి కొద్దిగా దానికంటే కొద్దిగా ఎక్కువ మొత్తంలో ఉంది కార్బన్ అయితే. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ చూసి కొద్దిగా భయపడ్డాను ఇది అంటే ఇది ఇన్స్టాల్ చేయడానికి. కానీ ఇది నాకు ఓపెన్ చేసిన తర్వాత ఈ బ్లూ మౌంట్ మరియు దీంట్లో తేడా ఏమైతే అగుపించట్లేదు, రెండు ఒకేలా ఉన్నాయి. మరియు దీంట్లో కార్బన్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంది దానికంటే, రైట్. సో నేను చెప్పే విషయం ఏంటంటే మీకు లోకల్లో ఇటువంటి ఎయిట్ ఇంచ్ ఫిల్టర్లు మాత్రమే దొరుకుతాయి, రైట్. సో మనకు లెవెన్ ఇంచ్ ఫిల్టర్స్ అనేవి దొరకవు. అంటే జనరల్గా అయితే లోకల్ వాళ్ళు లెవెన్ ఇంచ్ ఫిల్టర్స్ని ఇన్స్టాల్ చేయరు, రైట్. సో తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకి LivPure అన్నమాట, LivPure లెవెన్ ఇంచ్ కార్బన్. ఇది అన్నిటికంటే ఎక్కువగా ఉంది. మరియు చూస్తే మీకు ఇది కొద్దిగా మెరుస్తుంది, ప్లస్ గ్రెయిన్స్ కార్బన్ పార్టికల్స్ చిన్నగా ఉన్నాయి.
అయితే మీకు తెలవాల్సింది ఏంటంటే చిన్నగా ఉంటే బెటరా, అలా కొద్దిగా పెద్దగా ఉంటే బెటరా అని చెప్పి తెలవాలి. అందరు ఏమనుకుంటారు అంటే ఇలా పెద్దగా ఉంటేనే కొద్దిగా ప్రాఫిట్ ఎక్కువ, లా అంటే లాభం ఎక్కువ అనుకుంటారు, అంటే మంచిగా పనిచేస్తుంది అనుకుంటారు. కానీ ఇలా ఉండడం వల్ల ఎక్కువ పనిచేస్తుంది. ఎందుకంటే మనకు సర్ఫేస్ ఏరియా, వాటర్కి అవైలబుల్గా ఉన్న సర్ఫేస్ ఏరియా ఎక్కువ అవుతుంది ఇక్కడ. ఇది ఎంత సర్ఫేస్ ఏరియా ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగా పనిచేస్తుంది. మరియు ఇక్కడ మీరు బ్లూ మౌంట్తో కంపేర్ చేస్తే డబుల్ ఉంది దీంట్లో కార్బన్, రెండు రెట్ల కార్బన్ ఉంది. సో సేమ్ మరియు రైట్ ప్రైస్ కూడా దాని దాంతో కంపేర్ చేస్తే దీని ప్రైస్ డబుల్ ఉంటుంది. సో మరియు క్వాలిటీ కార్బన్ చూస్తే ఏర్పడుతుంది ఇది దీంతో బ్లూ మౌంట్తో కంపేర్ చేస్తే, రైట్. సో ఈ క్వాలిటీ కార్బన్ క్వాలిటీ కూడా బాగుంది. మళ్ళీ ఇది one and half year use చేసిన కార్బన్ ఇలా మెరుస్తుంది. ఇది కేవలం ఒక two to three months use చేసింది, బరస్ట్ అయిపోయింది. తర్వాత నేను బరస్ట్ అయిపోయింది అనమాట. రైట్, పంపు మార్చడం వల్ల ఇది బరస్ట్ అయిపోవడం వల్ల ఇది తీసేసాను. సో ఇది ప్లాస్టిక్ బ్యారెల్ తట్టుకోలేకపోయింది ప్రెషర్ని, తర్వాత వేరేది ఇన్స్టాల్ చేయాల్సి వచ్చింది. సో మీరు చూడొచ్చు దీంట్లో ఉన్న కార్బన్ ఎంత, దీంట్లో ఉన్న కార్బన్ ఎంత మీరు చూడొచ్చు, రైట్? సగం, రైట్. ఇక్కడ కూడా ఏమి ఎక్కువ లేదు, సగం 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 carbon, right. Blue Mount carbon filter కంటే కూడా లివ్ప్యూర్ కార్బన్ ఫిల్టర్ ఖరీదు దాదాపు రెండు రెట్లు ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీకు ఏ ఫిల్టర్ కొనాలో అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. ధన్యవాదాలు, సపోర్ట్ చేయండి.